దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనము వాక్యం చూసుకుందాము. ఎవరు కూడా ఇప్పుడు ప్రేయర్లోకి వెళ్ళి స్కిప్ అవ్వకండి. మనం కొద్దిసేపు వాక్య ధ్యానం చేద్దాం. రైట్, మంచిది. మన మత్తయి సువార్త 5వ అధ్యాయము. మత్తయి సువార్త 5వ అధ్యాయము అందరు కూడా దయచేసి తీయండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము. బైబిల్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా దయచేసి తీయాలని కోరుచున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10, 11, 12 వచనాలు మనం కొద్దిసేపు జ్ఞాపకం చేసుకుందాం. నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. చాలు, ప్రార్థిద్దాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవ, ఈ వాక్యంలో వెళ్తున్నాం. ఈ వాక్యం నీళ్ళు కట్టి ఫలించులాగున, ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డ అభివృద్ధిలోనికి వచ్చులాగున ఆశ్చర్యకార్యాలు జరిగించమని ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ 10వ వచనంలో ఏమంటున్నంటే, నీతి నిమిత్తం హింసింపబడు వారందరూ ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మనం మెయిన్ పరలోక యేసు ప్రభుని నమ్ముకోవటానికి ముఖ్య కారణం ఏంది అని అంటే పరలోక రాజ్యం వెళ్ళటానికి. పరలోక రాజ్యము తర్వాత నరకలోకం అనేవి రెండు రాజ్యాలు ఉన్నాయి. అన్నీ కూడా రెండు రెండు ఉంటాయి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఖాళీ ఉంటుంది, నిండింది ఉంటుంది, దేవుడు ఉంటాడు, దయ్యము ఉంటుంది. మన బాడీలో కొన్ని పార్ట్స్ రెండు రెండు ఉంటాయి. రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు.
రెండు కాళ్ళు, రెండు రెండు ఉంటాయి, ఎక్కువ కూడా ఉంటాయి. మన బాడీలో కొన్ని అవయవాలు ఒక్కటే ఉంటుంది. నోరు కావచ్చు, ముక్కు కావచ్చు. ఇవి దేవుడిచ్చిన వరం అన్నమాట. బాగా అర్థం చేసుకోవాలి. ఇరుకు ద్వారం ఉంది, విశాలమైన ద్వారం ఉంది, రెండు ఉన్నాయి. మంచి ఇరుకు ద్వారం ఉంది, విశాలమైన డోర్ కూడా ఉంది. బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రెండు కూడా నీ ముందరనే ఉన్నాయి. ఐదర్ నువ్వు ఇరుకు మార్గంలో వెళ్ళాలా, లేకపోతే విశాలమైన మార్గంలో వెళ్ళాలి. విశాలమైన మార్గం వెళ్ళటానికి డోర్ ఓపెన్ ఉంటుంది. ఇరుకు మార్గానికి వెళ్ళాలి అంటే ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేరు. ఇరుకు మార్గంలో వెళ్ళటానికి ఒక డోర్ కీ ఒకటి ఉంది. అదే ఏంటంటే ప్రార్థన. ఎక్కడైతే బైబిల్లో ఇరుకు ద్వారం నా ప్రవేశించండి అని మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఏదైతే యేసుప్రభు చెప్పిండో దాని మీదికి వస్తే, ఆ వచనం మీద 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 చదువుకుంటూ వస్తే మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు. ఇది చాలా ప్రాముఖ్యం. అడుగు ప్రతివానికి దొరుకును అన్నాడు. అంటే క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం ప్రార్థన పరులుగా ఉంటేనే, రోజు ప్రార్థన చేస్తేనే రోజు ఇరుకు ద్వారంలో ప్రవేశించగలుగుతాం. అందులో జీవం ఉన్నది, అది పరలోక రాజ్యం తీసుకుపోయే మార్గము అని చెప్పాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. అయితే దేవుని ప్రియమైన వార్లారా, ఈ పరలోక రాజ్యం పోవటానికి మనం చేయాల్సిన అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మనము ప్రార్థనలో ఉండాలి. మనం ప్రార్థనలో లేకుండా మనం పరలోక రాజ్యం పోవటం చాలా కష్టం. అసలు ఎక్స్పెక్ట్ చేయటమే వేస్ట్. ఎందుకంటే ప్రార్థననే మనని పరిశుద్ధపరుస్తుంది. హల్లెలూయా. ప్రార్థన మనల్ని ఏం చేస్తుంది అంటే పవిత్రపరుస్తుంది. ప్రార్థన మనల్ని ఏం చేస్తుంది అంటే దేవుని వైపు తీసుకొని వెళ్తుంది. యేసుప్రభు వారు దేవుడే ఉండి కూడా ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ఇరుకు ద్వారంలో వెళ్ళిండు, అందరినీ క్షమించండు, అందరినీ ప్రేమించండు. యేసుప్రభు వారు మంచి మంచి మాటలు ఇక్కడ చెప్తున్నాడు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధ చెడ్డ మాటలు వెళ్తారు, మీరు ధన్యులు అని చెప్పాడు. అంటే యేసుప్రభు నమ్ముకున్న తర్వాత నీకు పొగడ్తలు ఏం రావు, లేకపోతే నీకు మంచి పేరు ఏం రాదు, నీకు ఇంకా చెడ్డ పేరు వస్తుంది. హల్లెలూయా. నా నిమిత్తం తిడతారు అంటున్నాడు, మీరు ధన్యులు అంటున్నాడు. అట్లా మీకు కలిగితే మీరు ధన్యులు అంటున్నారు. అరే నాకేంది పలానా వ్యక్తి ఇట్లా అన్నారు అట్లా అన్నారు అని మనం బీపీలు పెంచుకోవద్దు. వాళ్ళు అంటారు, ఇక్కడ ప్రభువే చెప్పుడు నా నిమిత్తం అంటారు.
12వ వచనం, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. హల్లెలూయా. బాప్తిజం తీసుకున్నప్పుడు మా అమ్మగారికి వచ్చిన వాగ్దానం ఇది. సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. హల్లెలూయా. ఇలాగనే వాళ్ళు ప్రవక్తలకు కూడా చేసిరు అని చెప్తున్నాడు. చాలా ప్రాముఖ్యం. ఎవరికి చేసిరండి? ప్రవక్తలకి. మన జీవితంలో చూస్తే అందరితో మనకు పోరాటం ఉంటుంది. మన శరీరంతో పోరాటం, దురాత్మ శక్తులతో పోరాటం, కుటుంబీకులతో పోరాటం, పిల్లలతో పోరాటం, భార్యతో పోరాటం, భర్తతో పోరాటం, ఈవెన్ దో తల్లిదండ్రులతో పోరాటం, ఉద్యోగంలో పోరాటం, ఎమ్మెల్యే ఎంపీతో పోరాటం, ప్రభుత్వాలతో పోరాటం, సమస్తం పోరాటం ఉంటుంది. ఆ పోరాటంలో కూడా మనము పెద్దగా బీపీలు పెంచుకోకుండా ప్రార్థన ద్వారా జయించగలుగుతాం. ఇరుకు ద్వారంలో వెళ్ళాలి అంటే ప్రేయర్ చేయాలి. ప్రేయర్ చేయకుండా నువ్వు ఇరుకు ద్వారంలో వెళ్ళలేము. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. సైతాన్ ఏం చేస్తుందంటే మనలో ప్రేయర్ని తగ్గించి విశాలమైన మార్గంలో తీసుకుపోనీకి చూస్తాడు. ప్రేయర్ చేసేవాడు ఇరుకు ద్వారంలోనే పోతాడు, విశాలమైన మార్గంలో పోడు. విశాల మార్గంలో పోయేటోడు ప్రేయర్ మాత్రం చేయడు. ప్రేయర్ అంటే ఏదో అవసరంకి వచ్చినప్పుడు 15 నిమిషాలు, అర్ధ గంట కాదు, కనీసం ఒక 2 గంటలన్నా మనం ప్రేయర్ చేయాలి. నువ్వు భాషలు మాట్లాడతావా, నువ్వు ప్రభుని స్తుతిస్తావా, అది నీ ఇష్టం. ప్రేయర్ వేరు, బైబిల్ రీడింగ్ వేరు. ఇది మనకి చాలా ఇంపార్టెంట్. మనం చేసే ప్రేయర్ మనల్ని కాపాడుతుంది, మనం నమ్ముకున్న వాళ్ళని కూడా కాపాడుకుంటుంది. దేంట్లోకి వెళ్ళి కాపాడుతుంది? అన్నిట్లోకెళ్ళి కాపాడుతుంది. కాబట్టి మనం నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళని కాపాడాలన్నా, మనల్ని మనం కాపాడుకోవాలన్నా మనం ప్రతిరోజు ప్రేయర్ అనే సాధన చేయాలి. ఇప్పుడు కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటే, దేవుని ప్రియమైన వార్లారా, చాలా మంత్రాలు చేతపడి వాళ్ళు చేస్తూ ఉంటారు. మంత్రాలు చేతపడి చేసేవాళ్ళు ఒక్క రోజులో వాళ్ళకి ఆ శక్తి రాదు. దానికి నేర్పించే గురువులు ఉంటారు, ఉపాసకులు ఉంటారు, సాధకులు ఉంటారు, దానికి సంబంధించిన పుస్తకాలు ఉంటాయి, యూట్యూబ్లో వీడియోలు కూడా ఉంటాయి. ఆ వీడియోలు కొన్ని పర్ఫెక్ట్ ఉంటాయి, కొన్ని ఫేక్ ఉంటాయి.
అయితే వాళ్ళు చేసుకొని ఏం చేస్తున్నారు అంటే కొన్ని శక్తులను అట్రాక్ట్ చేసుకొని ముందుకు పోతున్నారు, బండి ముందుకు పంపిస్తున్నారు. దానివల్ల మంచి చేస్తున్నారు, చెడు చేస్తున్నారు. మంత్రాలు చీకటి శక్తి వల్ల ఆకర్షణ అనేది పెంచవచ్చు. కొంతమంది మాంత్రికులు మంత్ర విద్య చేస్తూ ఉన్నప్పుడు మొత్తం బట్టలన్నీ తీసేస్తారు వాళ్ళు. ఏమైనా సెంటిమెంట్ ఉందా బ్రదర్ అంటే ఉంది. మన బాడీ మీద చెస్ట్ మీద హెయిర్ ఉంటుంది, హెయిర్ చెస్ట్ మీద హెయిర్ మగోళ్ళకైతే ఆ హెయిర్కి కొన్నిలాంటి శక్తులు ఆవరిస్తాయి అన్నమాట. దాని తర్వాత వీళ్ళు చేతపడి మంత్రాలు చేసేటప్పుడు వస్త్రాలు ఇప్పి చేయటానికి కారణం ఏంటంటే వాళ్ళు చదువుతున్న మంత్రాలు ఏదైతున్నాయో ఈ బాడీ హెయిర్స్కి మొత్తం అట్రాక్ట్ అవ్వాలి. మనం బట్టలు వేసుకొని చేస్తే అవి కావు. కాబట్టి అది హెయిర్స్ మొత్తం బట్టలన్నీ తీసేసి వాళ్ళు చేస్తారు. ఇంకా కొంతమంది చేసేటప్పుడు నీళ్ళల్లో ఉండి చేస్తారు, ఒంటి కాలు మీద ఉండి చేస్తారు. ఎందుకు చేస్తారు? నేను ఫస్ట్ వాక్యం చెప్తుంది వేరు, ఇప్పుడు మంత్రాల్లో వచ్చినా అని మీరు అనుకుంటారు. ఇవన్నిటికీ ఒక లింక్ ఉందన్నమాట. అందుకే లాస్ట్ వరకు వింటేనే అర్థమవుతుంది. సినిమా సగంలో చూస్తే ఏం అర్థం కాదు. లాస్ట్లో నేను అంతా కవర్ చేస్తాను. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. అయితే వాళ్ళు నదుల దగ్గర, సముద్రాల దగ్గర వాళ్ళు వెళ్ళి సాధన చేస్తూ ఉంటారు. మొత్తం వస్త్రాలన్నీ ఇప్పేసి ఆ నదిలో పోయి, తర్వాత సముద్రాల్లో పోయి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే ఆ నదికి కావచ్చు, సముద్రానికి కావచ్చు, వాటర్కి చాలా పవర్ ఉంటుంది. వాటర్ లోపల దొరికే కొన్ని స్టోన్స్ ఉంటాయి, కొన్ని ఏమంటారు రాళ్ళు అంటారు.
బయట కూర్చొని వేసుకో.
గ్రీన్ కలర్ రాయి, బ్లాక్ కలర్ రాయి, వైట్ కలర్ రాయి, రెడ్ కలర్ రాయి, ఇది సముద్రంలో దొరుకుతాయి రాయిలు. ఈ రాయి ఉంగరంలోకి పెట్టుకుంటే కొన్ని అట్రాక్ట్ అవుతాయి అన్నమాట. అంటే ఆ రాయికి అంత పవర్ ఉంటుంది. సముద్రంలో దొరికినా, నీళ్ళ లోపల ఏది దొరికినా దానికి ఒకలాంటి, దాని చుట్టూ మొత్తం ఒక పవర్ ఉంటుంది. సముద్రం దగ్గర చేస్తే కూడా చాలా ప్రాముఖ్యం. సముద్రంతో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. నదితో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. కొంతమంది శంఖం ఊది శంఖంని నదిలో విసర్జన చేస్తారు, అది ఎవరు వాడద్దు అని. చాలా ప్రాముఖ్యం. నేను చెప్పింది బాగా అర్థం చేసుకోవాలి. ఇట్లా సాధన చేసుకొని వాళ్ళు కొన్ని శక్తులను వారి లోపల తెచ్చుకుంటారు.
కొన్ని శక్తులను తెచ్చుకొని ఏం చేస్తారు అంటే ప్రపంచాన్ని వెళ్దాము, కొంతమంది ప్రజలను బాగు చేద్దాం, వ్యాధుల నుంచి తొలగిద్దాం, కొంతమంది నాశనం చేద్దాం, కొంతమంది డబ్బు సంపాదిద్దాం, కొంతమంది నేను తెలివైనోని, నేను గొప్పవాడిని అనిపించుకొని ఎన్నో ఎన్నో సాధనలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు అసలు విషయానికి రావాలి. వాళ్ళన్నీ చేస్తున్నారు, మనము మనుషులే, వాళ్ళు మనుషులే. వాళ్ళు అక్కడ సాధన చేస్తున్నారు కదండి, ఆ సాధన ఉత్తిగానే రాదు వాళ్ళకి. చాలా చాలా మనం చాలా పోగొట్టుకోవాల్సి వస్తుంది. మాంత్రికులు కొంతమంది ఉంటారు. ఒక చెట్టుని ఒక 5 నిమిషాలు చూసి వీళ్ళు మంత్రాలు చదివితే చెట్టు భస్మం అయిపోతుంది. నిజంగా ఉన్నది ఇప్పుడు కూడా. ఈ సముద్రాల్లో నదుల్లో గవ్వలు దొరుకుతాయి. ఆ గవ్వలతో ఆ గవ్వల మీద మంత్రాలు చేస్తారు. 5 గవ్వలు, 11 గవ్వలు, 17 గవ్వలు, అట్లా గవ్వలు ఉంటాయి. ఈ గవ్వలు తీసుకొని ఏం చేస్తారు అంటే మార్గం ఏదైనా రూట్ తెలుసుకోవాలి. ఆ శక్తి ఆ గవ్వ చెప్పేస్తుంది అనమాట. ఆ స్టడీ ఉంటుంది. గవ్వలు వేసుకొని చూసుకొని ఈ రూట్లో పోండి, ఈ రూట్లో పోండి, ఇట్లయితే ఈ రూట్లో హెల్ప్ దొరుకుతుంది, ఏదో ఒకటి స్టడీ అనమాట. ఇదంతా సముద్రంలో దొరికే వస్తువుల వల్ల ఉంటాయి. తర్వాత ఆ మాంత్రికులు వాళ్ళు ఏం చేస్తారు అంటే అలాంటి గవ్వలు, రాళ్ళు, చైన్లు, రుద్రాక్షమాలలు ఇవన్నీ ధరిస్తారు. చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా వాళ్ళు చేస్తూ లోకంలో ఏదో చేయాలనుకుంటారు. మంచి చేస్తారు, చెడు చేస్తారు. మంచి చేయాలనే వారు రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని చేస్తారు. చెడు చేసేవాళ్ళు బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకుంటారు. రెడ్ కలర్ డ్రెస్ వేసుకునే వాళ్ళు భవానీ మాత, కాళికామాత భక్తులు ఉంటారు. బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకునే వాళ్ళు శివ భక్తులు ఉంటారు. శివ లయకరుడు, ఈమెమో తల్లి, ఉత్పత్తి చేసే తల్లి అని వాళ్ళు నమ్మి వాళ్ళు చేసే సాధనాలు చేసుకుంటూ ఉంటారు. లాస్ట్కి వచ్చేది ఏముండదు ఆడ, అంత బూడిదే అనమాట, ఏముండదు. అది ఇరుకు మార్గంలో పోయినట్టు ఉంటుంది వాళ్ళకు కూడా, కానీ అది ఇరుకు మార్గం కాదు. ఇక్కడ యేసుప్రభు ఏమని చెప్పిండంటే ఇరుకు ద్వారంన ప్రవేశించండి అన్నాడు. బాగా అర్థం చేసుకోవాలి నేను చెప్పేది.
ఇరుకు మార్గంలో అవమానాలు, నిందలు, కష్టాలు, బాధలు, వేదనలు ఉంటాయి. సంతోషించి ఆనందించండి, మీ ఫలం పరలోకంలో అధికమగును. హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యం. ఇప్పుడు ఎంతోమంది యోగులు ఉన్నారు, సాధకులు ఉన్నారు. అందరూ కూడా మంచి చేయాలనే ఒక ఇంట్రెస్ట్తో నేర్చుకునేది ఉంటుంది. తర్వాత తర్వాత వాళ్ళ బుద్ధి మారిపోయినప్పుడు మనం ఏం చేయలేం. వాళ్ళు చేసే పనుల వల్ల పరలోకంలో వాళ్ళకి బహుమానం అనేది రాదు. అసలు ఫార్మాటే రాంగ్ ఉంటుంది. వాళ్ళు మనం ఏదైతే పడిపోయిన దేవదూతలు ఉన్నారో వాళ్ళని వాళ్ళు దేవుడు అంటారు. ఆ దేవుళ్ళు వాళ్ళని కాపాడుతూ ఉంటారు. కొంతమంది మాంత్రికులు ఒకలాంటి బొట్టు పెట్టుకుంటారు, బ్లాక్ కలర్ బొట్టు. ఆ బొట్టు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఆ బొట్టు పెట్టుకొని ముందర ఎవరైనా వస్తే మొత్తం వాళ్ళని అట్రాక్ట్ చేసేస్తుంది ఆ బొట్టు. అసలు మొత్తం వాళ్ళ భవిష్యత్తు ఏందో వీళ్ళకి అర్థమైపోతుంది. వాళ్ళ లోపల వాళ్ళ హృదయంలో ఏమనుకుంటారో కూడా వీళ్ళకి అర్థమవుతుంది. ఆ బొట్టు ఉంటేనే పని అవుతుంది, లేకపోతే పని కాదు. ఒక మంత్ర ప్రయోగం జరగాలి అంటే ఖచ్చితంగా కొన్ని వస్తువులు ఉండాలి. వస్తువులు లేకుండా అవి చేయటం చాలా కష్టం. హల్లెలూయా. అయితే దేవుని ప్రియమైన వార్లారా, ప్రార్థనకి వస్తువు లేదు, ఏం లేదు. ప్రార్థన చేయాలని మనసు ఉంటే చాలు. ఇప్పుడు నేను ఇవన్నీ ఏదైతే చెప్పినానో, ఒక శక్తిని పొందుకోవటానికి వస్త్రాలన్నీ ఇప్పి చేయాలి, నదిలో ఉండి ఒంటి కాలు మీద చేయాలి, సముద్రంలో ఉండి చేయాలి, ఆ రక్తాన్ని ఒలికించాలి, ఇదంతా ఏం అవసరం లేదు. జస్ట్ ప్రార్థన చేస్తే ఆ బూడిద అయిపోతుంది, అంత పవర్ వస్తుంది అనమాట. హల్లెలూయా. ఇరుకు ద్వారంలో మనం పోవాలంటే మనకి ప్రేయర్ లైఫ్ అనేది ఉండాలి, లేకపోతే పని కాదు. మనం క్రైస్తవులుగా ఉండి మన నిజ దేవుని దగ్గర వెళ్తున్నప్పుడు సైతాను కొంతమంది భక్తులను తయారు చేసుకొని వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళకు మర్మాలు చెప్పి, వాళ్ళకు అద్భుతమైన అతీతమైన శక్తులు ఇచ్చి మన మీద దాడి చేసేటట్టు చేస్తారు. హల్లెలూయా. వాళ్ళ పనే అదనమాట. మొత్తం సైతాన్ యొక్క ఫోర్స్ అది, సైతాన్ యొక్క ఫోర్స్. వాళ్ళు కూడా మంచి చేస్తారు కదా బ్రదర్ అంటే చేస్తున్నారు మంచి. మంచి చేసి దేవునిలో నడిపిస్తలేరు, మళ్ళీ మతం వైపు నడిపిస్తున్నారు. సైతాన్ ప్లాన్ ఏంది? మంచి చేయి, చెడు చేయి, దేశాన్ని మాత్రం నమ్ముకోకు, బాప్తిజం మాత్రం తీసుకోకు, పరిశుద్ధాత్మత పొందకు, వాక్యాన్ని ఫాలో అవ్వకు, మిగతా ఏదైనా చెయ్యి అట్లా అని చెప్పి క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ సమాజంలోనే మొత్తం కల్పితం చేసుకుంటూ వచ్చిండు. రకరకాల బోధలు, ఆత్మ లేదు, బల్ల తీసుకోవటం అవసరం లేదు, ప్రేయర్ చేయకపోయినా నడుస్తుంది, ఆల్రెడీ దేవుడు రక్షించిండు, ఆల్రెడీ పరలోక రాజ్యానికి వెళ్ళిపోతుంది. ఇట్లాంటి బోధలు చేసి ప్రేయర్ లేకుండా, ప్రభు బల్ల తీసుకోకుండా ఎక్కడైనా దేవుడే, పలానా చర్చికే పోయి చేయాలని లేదు, ఎక్కడైనా చేసుకోవచ్చు, చేయకపోయినా నడుస్తుంది అండి. నువ్వు బాప్తిజం తీసుకుని అయిపోయింది, ప్రభు మొత్తం మన గుండెలో మన హృదయంలో ఉన్నాడు. ఇట్లా సైతాను ఒకవైపు నుంచి తప్పుడు బోధలు, తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ, తప్పుడుగా వ్యక్తులను మార్చుకుంటూ, ఆ వ్యక్తులు మళ్ళీ క్రైస్తవుల మీద దాడి చేసేటట్టు సైతాను భయంకరంగా ప్లాన్ చేసి నడిపిస్తున్న సమాజంలో మనం ఉన్నాం. ఇలాంటి సమాజంలో మనము బ్రతికి బట్టగట్టాలంటే ప్రార్థనా జీవితం ఉండాలి, లేకపోతే చాలా కష్టం, కాని పని. ఒక పాస్టర్ దగ్గర పోతే ఆయన తల మీద చేయబెట్టి ప్రేయర్ చేస్తాడు, ఒకరోజు రెండు రోజులు బాగుంటుంది, మూడో రోజు ఏమవుతుంది? మూడో రోజు మళ్ళీ ఇంకో పాస్టర్ దగ్గర పోవాలి. అట్లా ఎన్ని పాస్టర్ దగ్గర తిరుగుతాం? హల్లెలూయా. వెళ్తే ఇరుకు ద్వారంలో పోవాలి, లేదు అంటే విశాలమైన మార్గం. ఇరుకు ద్వారంలో పోని వ్యక్తులు విశాలమైన మార్గం, అది నరకానికి తీసుకుపోతుంది. మనం బాప్తిజం తీసుకున్నా, మనం పరిశుద్ధాత్మతో నింపబడినా విశాలమైన మార్గంలో సైతం తీసుకుపోనికి ప్రయత్నం చేస్తాడు. డబ్బులు చూపించి, లేకపోతే సౌఖ్యాలు సుఖం చూపించి అందులో వాడు అట్రాక్ట్ చేస్తూ ఉంటాడు. అయితే డబ్బులు ఉన్నా లేకపోయినా, ఏది ఉన్నా లేకపోయినా మనం సెట్ అవ్వాలి అంటే ఓన్లీ త్రూ ప్రేయర్స్. కాబట్టి మన జీవితంలో ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ప్రేయర్ చేయకపోతే అది వర్కౌట్ కాదు. టైం దొరికినప్పుడల్లా ప్రేయర్ చేయాలి. స్నానం చేసేటప్పుడు ప్రేయర్, బట్టలు వేసుకున్నప్పుడు ప్రేయర్, కూర్చున్న ప్రేయర్, నిలబడిన ప్రేయర్, షాప్కి వెళ్తున్నప్పుడు ప్రేయర్. హల్లెలూయా. అట్లా చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దేవుని పరిశుద్ధాత్మ నీ లోపల ట్యూనప్ అవుతూ ఉంటుంది. ఊరికూరికనే దేవుని ఒక ఆత్మ ఆవరిస్తుంది, ఊరికూరికనే దేవుని ఒక ప్రత్యక్షత వస్తుంది, ఊరికూరికనే సైతాన్ యొక్క విచిత్రమైన రహస్యాలు తెలుస్తుంటాయి. ఆత్మ గమనిస్తుంది, ఆత్మ గ్రహిస్తుంది, అది ఎందుకు అట్లుంది, సైతాన్ ఎందుకు అట్లా ఆలోచిస్తున్నాడు, అసలు ఏంది సంగతి, అసలు ఏమవుతుంది, అసలు ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా దేవుని ఒక ఆత్మ మనకు చెప్తుంది. హల్లెలూయా. దాన్ని మనం ఫాలో అప్ చేసుకొని మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. సింపుల్.
ఇది నేను చెప్పినప్పుడు చాలా ఈజీగానే ఉంటుంది, ఏ ఇంతేనా అనిపిస్తుంది. కానీ అది జరగాలంటే చాలా కష్టం. మనకు ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. అందుకే మనం అర్థం చేసుకోవాల్సిన విషయము, యేసుప్రభు ఏమని చెప్పిండంటే, మిమ్మల్ని ఎంతోమంది హింసిస్తారు, నిందిస్తారు, నా నిమిత్తం వస్తుంది అది మీకు, అయితే మీరు ధన్యులు అన్నాడు. ఇది మనం తెలుసుకోవాలా. ఇదే ఉన్నతమైన ఉపదేశం. అవమానాలు, నిందలు, అయ్యో నా యేసు ప్రభుని నమ్ముకొని నాకు ఎందుకు నిందలు వచ్చినాయి, నేను నిజదేవుని నమ్మినా అంటే మనంత మూర్ఖుడు ఎవడు ఉండడు. యేసయ్యనే చెప్పిండాడ, నా మాటలు కావు, యేసయ్య మాటలు అవి. నా నిమిత్తం ప్రజలు నిన్ను తిడతారు, నా నిమిత్తం ప్రజలు నిన్ను హింసిస్తారు, చెడ్డ మాటలు పలుకుతారు, అప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. హల్లెలూయా. ఎంత గొప్ప మాటలు చూడండి. ఈ యొక్క సాధన, ఈ యొక్క పాయింట్ మనకు అర్థమైనప్పుడు, ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. చాలామంది ప్రవక్తలను అప్పుడున్న ప్రజలు చంపేసారు. ప్రవక్తలు అంటే దేవుని యొక్క వాయిస్ని క్యారీ చేసేవాళ్ళు. వాళ్ళు వచ్చి చెప్తుంటే వీళ్ళు చంపేసేటోళ్ళు. అదేంది బ్రదర్, మరి వారు దేవుని బిడ్డలు కదా, దేవుని ఒక నోరే ఉన్నాడు కదా, దేవుడు వాళ్ళని కాపాడాలి కదా అని అనిపిస్తుంది. దేవుడు వాళ్ళు పిల్లలే, వీళ్ళు పిల్లలే, ఎవరు నన్ను కాపాడాలా అని చెప్పి దేవుడు మారతారేమో అని చెప్పి ఎన్నో రకాలుగా ఆలోచించింది, కానీ వీళ్ళు మారలేదు. చాలామంది సమాజంలో పడిపోవటానికి ముఖ్యమైన కారణం ప్రార్థనా జీవితం లేకపోవటం. హల్లెలూయా. కాబట్టి ప్రేయర్ లైఫ్ని మీరు కంటిన్యూ చేయండి. మీరు పర్సనల్ ప్రేయర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫోను స్విచ్ ఆఫ్ చేసి దేవునితో ఎక్కువగా మాట్లాడండి. ప్రభా, 24 అయిపోతుంది, 25లో వస్తున్నా, ఎగ్జాక్ట్గా ఇంకో 40 రోజులు ఉంది, నేను ఎలా ఉండాలి, నేనేం చేయాలి, అసలు నా బ్రతికేంది? హల్లెలూయా. మనిషి జన్మ అన్నది చాలా గొప్ప జన్మ. మన లోపల పంచతంత్రాలు ఉన్నాయి. అగ్ని, గాలి, సూర్యుడు, అగ్ని, గాలి, దాని తర్వాత నీరు, వృక్షము, దాని తర్వాత భూమి. ఈ 5 తత్వాలు మనలో ఉన్నాయి.
అందుకే మనం మాట్లాడుతున్నాం, అందుకే మనం ఆలోచిస్తున్నాం. హల్లెలూయా. మన చుట్టూలా ఎన్నో జంతువులు ఉన్నాయి, అవి మాట్లాడతలేవు. అవి మన లెక్క వెన్నుపూస స్ట్రైట్ చేసి నడవలేకపోతున్నాయి. మనం నిట్టురుగా నడుస్తున్నాం, మనం బట్టలు వేసుకుంటాం, మనకు రెస్పెక్ట్ వస్తుంది, మనకు బాధ వస్తుంది, మనకంటూ ఒక సొసైటీ ఉంది, విచక్షించే జ్ఞానం ఉంది. మనిషి జీవితం చాలా గొప్ప జీవితం, దేవుడిచ్చిన వరం. ఆ వరంని ఇతరులను రక్షించడానికి మనం వాడాలి. దానికోసం ప్రేయర్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను చెప్పినా కదా మాంత్రికుల గురించి, మంత్రాలు చేసే వాళ్ళ గురించి. అట్లా ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, మనకెందుకు? మనం చేస్తుంది కరెక్ట్, అసలు మనం మించినోడే లేడు మనం బాగా అర్థం చేసుకుంటే. కాబట్టి దేవుని ప్రియమైన వార్లారా, ఎంతోమంది మీ జీవితంలో వచ్చి ఎన్నో చెప్తారు, మీరు చేసేది అసలు ప్రేయరే కాదు, తప్పు, ప్రేయర్ ఇలా చేయొద్దు, దాని తర్వాత యేసుప్రభు దేవుడు కాదు, దేవునికి ఉన్న లక్షణాల లోపల ఏమున్నాయని చెప్పి తనకు తానైనా కాపాడుకోలేడు, ఇట్లా ఎన్నో చెప్తారు. చెప్పినప్పుడు మీరు పెద్దగా రెచ్చిపోవద్దు. మీకు ఆన్సర్ తెలిస్తే చెప్పండి, లేదంటే ఆయన వాళ్ళని వదిలేసి వెళ్ళిపోండి, అంతే. హల్లెలూయా. వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు ఏమైనా అనుకుంటారు అనుకొని, బయట సమాజం ఎట్లుంటుందంటే వాళ్ళు బ్రతకరు, మనల్ని బతకనియరు. అట్లా కొంతమంది క్రిస్టియన్స్లోనే వస్తారు. క్రిస్టియన్స్లోనే ప్రేయరు మోకాల మీద ఉండే చేయాలా, మామూలుగా కూర్చుంటే చేస్తే కాదా అనేవాళ్ళు కూడా ఉంటారు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి దేవుని ప్రియమైన వారులారా, ఎవరు ఏది చెప్పినా ప్రేయర్ లైఫ్ మీరు వదలొద్దు. మినిమం కనీసం ఒక 2-3 అవర్స్ మీరు ప్రేయర్లో గడపగలిగితే ఈ యొక్క 40 రోజులు, 40 డేస్ మీరు గడుపుతారు. పెద్ద పనేం కాదు అది. పెద్ద ఒక డ్యూటీ చేసినప్పుడు 10, 12, 15 గంటలు మనం ఉంటాం. నిద్రపోయేటప్పుడు ఒక 6-7 గంటలు మనం పోతాం. జస్ట్ ఫోన్ చూసినప్పుడు షార్ట్స్ చూసుకోవడానికి 2-3 గంటలు ఎగిరిపోతాయి. హల్లెలూయా. వీటి వల్ల లాభం కొద్దిగానే వస్తుంది. అదే కానీ మనం కానీ ప్రేయర్ కోసం మన లైఫ్ ఇచ్చినప్పుడు, సైతాన్ ఎన్నో చెప్తుంది, నువ్వు ఎంత ప్రేయర్ చేసినావు, ఏమైంది ఏమైంది ఏమైంది, లాంగ్లో చాలా ఎఫెక్ట్ ఉంటుంది. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా స్లోగా రియాక్ట్ అవుతాడు, సైతాన్ స్పీడ్గా రియాక్ట్ అయ్యి ఆగిపోతాడు. దేవుడు స్లోగా రియాక్ట్ అయ్యి కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది, కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది దేవుని ప్రాసెస్, కానీ స్లోగా ఉంటుంది. హల్లెలూయా. సైతాన్ ప్రాసెస్ స్పీడ్గా ఉంటుంది, లాస్ట్లో ఆగిపోతుంది, ఏముండదు ఆడ. హల్లెలూయా. Slow and steady win the race.
చాలా ప్రాముఖ్యం. కాబట్టి మీరు ఇది తెలుసుకొని మీరు ప్రేయర్లో గడపండి. ప్రభా, ప్రేయర్ చేయడానికి నాకు సమయం ఇవ్వండి, దేనికోసం నేను ప్రేయర్ చేయాలా, ఇది నేను ఏం చేయాలా, నువ్వు నాకు సాయం చేయి అని అడిగినప్పుడు దేవుడు మీకు చాలా అంశాలు మీ మైండ్లో ఇస్తాడు. దాంతో కొన్ని రోజులు ప్రేయర్ చేయండి. ఒక అద్భుతమైన జీవితాన్ని మీరు జీవిస్తారు. మీరు ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోతారు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. జీవం గల దేవ, ఇప్పటి వరకు వాక్యం ద్వారా మాతో మాట్లాడు. ఈ వాక్యం నీళ్లు కట్టి ఫలించుట కృప దయచేయి. ఆత్మకార్యాలు జరిగించు. దుష్ట అంధకార చీకటి శక్తులను బంధించు. ఏ బిడ్డ ఈ ఆశతో వచ్చిండో వాళ్ళ ఆశలను తీర్చు. రాకడలో సిద్ధపరచు. యహో వరస్తంబరో శిఖేంత ఐ హిదల్ థొరో సబల రబర షిరియన్. నీ బిడ్డలకు నువ్వు ధైర్యం ఇచ్చి వీని పట్టుకొని నడిపించు. ఆత్మ సాధకులుగా మార్చు, ప్రార్థన సాధకులుగా మార్చు, ప్రార్థించే వరం వారికి ఇచ్చి నీకు సాక్షిగా నిలబెట్టమని ప్రభు అయిన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తన యొక్క పరిశుద్ధాత్మ సహవాసం ముఖ్యంగా మీకు సదాకాలం తోడ నడిపించును గాక. ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.